నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. చిల్లపల్లి వీవర్లీ అంతే కదా, చాలా రోజులకి మణికంఠతో America నుంచి వచ్చిన తర్వాత ఇదేనండి రావటం.
అవును madam. Yes madam. Hi madam.
ఇక్కడ నుంచి నేను ఎప్పుడు కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరలు మీకు అందిస్తూ వచ్చాను. చాలామందికి ఎంత బాగానో నచ్చాయి. నేను అక్కడ ఉన్నప్పుడు, అట్లాంటాలో ఉన్నప్పుడు ఒక టెంపుల్కి వెళ్తే అక్కడ ఇద్దరు ముగ్గురు కూడా వచ్చిన వాళ్ళు పట్టు చీర పలకరించారు నన్ను.
అవును.
పలకరించినప్పుడు నేను మాట్లాడితే ఏం నచ్చుతుంది అన్నప్పుడు, మీరు Banjara Hills Road No. 10లో చూపించిన చిల్లపల్లి దాంట్లో పట్టు చీరలు మాకు బాగా నచ్చాయి అన్నారు.
Okay madam. Thank you.
ఎందుకనంటేనండి, పట్టు చీరల విషయంలో నేను అప్పుడు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తాను. పట్టు చీరలు అనేవి వీళ్ళ సొంత మగ్గాల మీద తయారవుతాయి. ఇంకొకటి కూడా, పట్టు చీర మీద మన పేర్లు కూడా నేయించుకోవచ్చు.
నేను చేసేసాను.
అలాగే ఒక పట్టు చీర ఉందంటే స్పెషల్గా మీకు మాత్రమే ఉంటుంది. అంటే అలాంటి డిజైన్స్నే డిజైన్ చేస్తారు. ఇప్పుడు ఇక్కడ ఎప్పుడు కూడా కలెక్షన్ చాలా బాగుంటుందండి. అయితే ఇప్పుడు పర్టికులర్గా నేను ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటి అని అంటే ఆఫర్లు, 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 ఆఫర్లు.
Special
అందరూ ఆఫర్లు ఇస్తున్నారు కదా, మరి చిల్లపల్లి వీవర్లీ వారు ఏ ఆఫర్లు ఇస్తున్నారని నేను వారితో మాట్లాడినప్పుడు, మీరు రండి మేడం, తప్పకుండా మనం మన సబ్స్క్రైబర్లందరికీ కూడా మంచి ఆఫర్ ఇద్దామన్నారు. nagasree diaries నుంచి ఆఫర్స్ శారీస్ వస్తున్నాయంటే ఖచ్చితంగా అవి వర్తుంటేనే వస్తాయండి, అంతే తప్ప మనం మామూలుగా ఇదేదో మనం చెయ్యం. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఎంటైర్ స్టోర్ మీద మీకు
ఎనీ 10,000 పర్చేజ్ పై 5,000 పర్చేజ్ ఫ్రీ మేడం. మీరు 10,000 కొంటే 5,000 రూపాయలు పర్చేజింగ్ ఫ్రీ. అంటే 15,000 10,000 కొంటే 15,000 వర్త్ఫుల్ వెరైటీ మీరు తీసుకెళ్ళచ్చు.
ఇది ఎక్కడ గొడవ? ఓహో, అంటే 10,000 రూపాయలు మనం షాపింగ్ చేస్తే 5,000 రూపాయలు ఫ్రీ, అంటే ఏదైనా తీసుకోవచ్చు ఇక్కడ మనం.
షాపింగ్ ఫ్రీ. ఏదన్నా తీసుకోవచ్చు.
ఓ, చాలా బాగుంది కదా. ఇలాంటిది పెళ్ళిళ్ళ వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందండి. మీరు ఒక 10,000 రూపాయల్లో ఒక పట్టు చీర కొన్నారనుకోండి, మిగిలిన 5,000 రూపాయలు మీరు 2 ఫ్యాన్సీ చీరలు అలా సెలెక్ట్ చేసుకోవచ్చు.
Shopping free shop.
ఇక్కడ ఇంకొక స్పెషల్ ఏంటంటే ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్న అన్ని రకాల పట్టు చీరలు ఉంటాయి. అయితే ఈ స్పెషల్ దాంట్లో మాత్రం హ్యాండ్లూమ్ ఉండవు, ఎందుకంటే మంగళగిరి కానీ పోచంపల్లి కానీ అవి ఉండవు. మిగిలిన అన్ని వెరైటీస్ ఉంటాయండి. మరి మనం కంచిపట్టు చూపిద్దాం, కొన్ని పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి.
అవును మేడం. కంచిపట్టు. అవును మేడం. ఇప్పుడు కంచిపట్టు శారీస్లో న్యూ న్యూ వెరైటీస్ అన్నీ వచ్చినాయి. ఆల్ టైప్ ఆఫ్.
ఇది మాకు ఎన్ని రోజులు ఇస్తారు ఆఫర్ ఇలా?
ఇది వచ్చేసరికి జూన్ 15th నుంచి 30 వరకు మాత్రమే.
అచ్చా, ఈ నెలాఖరు వరకు ఉంటుందంటే ఆషాఢ మాసం స్పెషల్గా మీరు 10,000 రూపాయల పర్చేజ్ చేస్తే, మళ్ళీ చెప్తున్నా, 5,000 రూపాయల షాపింగ్ ఫ్రీ, ఫ్రీ అంతే.
స్పెషల్గా
ఇంకా అంటే మీరు 10,000 రూపాయలు ఒక పట్టు చీర మంచి సెలెక్ట్ చేసుకుని కొనుక్కోండి. అంటే ఒక 15, 20 ఎలా కొనుక్కున్నా
20 కొనుక్కుంటే 10,000 ఫ్రీ కదా మేడం.
ఇది ఎక్కడ గొడవ? ఇది ఏదో చాలా చాలా కొత్తగా
20,000 కొనుక్కుంటే 10,000 ఫ్రీ. 50,000 కొనుక్కుంటే 25,000 షాపింగ్ ఫ్రీ.
ఏమండి, ఇది చాలా బాగుందండి, అసలు చాలా బాగుంది. మంచి, నిజంగా మంచి ఆఫర్ అని నేను చెప్తాను. 10,000 అలా మీరు ఒక చీర కొనుక్కుంటే 5,000 రూపాయలు చక్కగా వేరే చీరలు కొనుక్కోవచ్చండి. అలాగే 50, లక్ష ఎంత కొంటే అంత, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఫ్లాట్ 50%లో అన్నట్టుగా అనుకో, ఇంకా మనకు అలా వస్తాయి.
అవును మేడం. అవును మేడం.
సో ఇక మరి శారీస్ చూసేద్దాం.
ఓకే మేడం. ఇది pure Kanchi double net madam. ఇది 16,000.
ఓకే,
ఇంకొక 4,000 తీసుకుంటే 10,000 వర్తబుల్ శారీ ఐటమ్ ఏదన్నా తీసుకోవచ్చు. సింగిల్ శారీయే 10,000లో తీసుకోవచ్చు అని లేదు, ఏదన్నా తీసుకోవచ్చు.
ఓకే, బాగుంది, చాలా బాగుంది.
Pure Kanchan, light weight, heavy quality madam మనకి.
మీనాకారి వీవింగ్ వచ్చింది, కంచి బోర్డర్.
అవును మేడం, కంచి బార్డర్, కింద బిగ్ బార్డర్, పైన స్మాల్ బార్డర్.
ఓకే.
ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, చాలా ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. All over India free shipping.
Free shipping కూడా ఉంటుందండి. ఇంకొకటి ఏంటంటే వీరి దగ్గర కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. పట్టు చీరల విషయానికి వచ్చేటప్పటికి మనకి వీవింగ్ స్టైల్ కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది.
నెక్స్ట్ వచ్చేసరికి మంచి మెహందీకి
అంటే ఈ చీరలే అని కాదు, నేను ఏంటంటే ఈ ఆఫర్ చెప్పినట్టు ఉంటుంది, కొన్ని చీరలు చూపించినట్టు అవుతుందని చెప్పి నేను ఇలా చూపిస్తున్నాను. మీరు ఇదే కాదు, మీరు ఇంకా వేరే వెరైటీ శారీ ఏదైనా, డిజైనర్ శారీ ఏదైనా తీసుకోండి, మీరు కొన్న దాని మీద షాపింగ్ ఫ్రీ ఉంటుంది.
చాలా ఏదన్నా తీసుకోవచ్చు. 50% షాపింగ్ ఫ్రీ.
అంటే వేరే చీరలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసరికి మంచి,
ఇప్పుడు మరి ఆన్లైన్లో మన వాళ్ళు చాలామంది కొంటూ ఉంటారు కదా, వారికి మీరు ఇస్తారా?
అవును మేడం, ఇస్తాం మేడం.
ఓకే, ఇది కూడా చాలా బాగుంది. ఇది ఇప్పుడు ఎంత ఉంది శారీ? ఇది
ఇది వచ్చేసరికి మేడం, ఇది వచ్చేసరికి 13,000 రూపీస్ మేడం.
13,000లో ఉందండి. కలర్ చూడండి ఎంత బాగుందో, మిడిల్లో కలర్ కానీ కదా, చాలా బాగుంది.
ఇందులో చాలా షేడ్స్ ఉన్నాయి, చాలా షేడ్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఇందులో కలర్స్ ఇంకా దొరుకుతాయి. ఇప్పుడు 13,000లో మీరు కొన్నారు కాబట్టి దీని మీద మనకి 5,000 రూపాయల షాపింగ్ ఫ్రీ ఉంటుంది.
ఫ్రీ.
మరి చాలా బాగుందండి. ఈ చీర కొనుక్కోండి, వరలక్ష్మి కట్టుకోండి. చిన్న చీరలు మిగతా వరలక్ష్మి మిగతా శుక్రవారాలకు కట్టుకోండి.
ఇందులోనే బార్డర్ చేంజ్ వస్తుంది, బుట్టి అదే స్టైల్లో బార్డర్ అనేది చేంజ్.
ఓకే, మంచి కలర్, ఇది కూడా చాలా బాగుంది.
సో
క్వాలిటీ ఎప్పుడు బాగుంటుందండి. చిల్లపల్లి వీవర్లీ వారి దగ్గర Banjara Hills Road No. 10 ఎప్పుడు కూడా పట్టు క్వాలిటీ చాలా బాగుంటుంది.
నెక్స్ట్ ఇందులోనే బార్డర్స్ అన్నీ లైట్ అండ్ డార్క్ చేంజ్ వస్తుంటే కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి,
ఓకే, ఇది కూడా చాలా బాగుంది. అసలు క్వాలిటీ చూడండి ఎంత బాగుందో, షైనింగ్ అది చాలా బాగుంది. పళ్ళు కూడా మంచి రిచ్గా వచ్చింది.
రిచ్గా ఉంటుంది. ఇందులోనే మంచి డార్క్ గ్రీన్, సిల్వర్ చెక్స్ వస్తుంది అండ్ గోల్డ్ బుట్టి.
చాలా బాగుంది. ఇప్పుడు శుభకార్యాలు ఉన్నవారికి మీకు చాలా మంచి ఆఫర్ అండి. ఈ నెలాఖరు వరకు ఉంటుంది. 10,000 రూపాయల నుంచి స్టార్ట్. మీరు 10,000 రూపాయల షాపింగ్ చేస్తే 5,000 రూపాయల షాపింగ్ ఫ్రీ.
షాపింగ్ ఫ్రీ.
మీరు ఏ చీరైనా తీసుకోవచ్చు హాయిగా ఇక్కడ.
మన రెండు స్టోర్లో కూడా ఇది వర్తిస్తుంది.
మర్చిపోయాను, మీది ఇంకొక స్టోర్
కొత్తపేట వాషిని సిల్క్స్ షాప్ నెంబర్ 111లో ఉంది కదా, అక్కడ కూడా మనకి ఈ ఆఫర్ ఉంటుంది.
నేను కూడా అచ్చా, నేను వాష్ని సిల్క్స్కి వీలైతే ఎల్బీ నగర్ వెళ్ళినప్పుడు తప్పకుండా నేను షూట్ చేసి మీకు అందిస్తానండి. ఈ ఆఫర్ అక్కడ కూడా వర్తిస్తుంది. మన సబ్స్క్రైబర్లు ఎవరున్నా కూడా వైట్ హౌస్లో అంటే కొత్తపేటలో కొత్తగా కాంప్లెక్స్ నిర్మించారు కదా, ఆ స్టోర్ నెంబర్ 111 థర్డ్ ఫ్లోర్లో ఉంది.
111 మేడం, ఫస్ట్ ఫ్లోర్లో, ఫస్ట్ ఫ్లోర్ 111 వాషిని సిల్క్స్.
ఫస్ట్ ఫ్లోర్లో 111 వాష్ని సిల్క్స్, అక్కడ కూడా ఈ ఆఫర్ ఉంటుంది. మీరు అక్కడ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇందులోనే చెక్స్. ఇది వచ్చేసరికి
అంటే 10,000లో మనం పట్టే కొనాలా లేకపోతే ఏదైనా షాపింగ్ చేసా?
ఏదైనా తీసుకోవచ్చు మేడం, ఏదన్నా తీసుకోవచ్చు, ఏ వెరైటీ అయినా తీసుకోవచ్చు, ఆఫర్ కూడా తీసుకోవచ్చు.
చాలా బాగుంది, మంచి ఆఫర్ అండి. మీరు పట్టే కొనాలని ఏమీ లేదు, మీకు
మన స్టోర్లో ఉన్న అన్ని వెరైటీస్ తీసుకోవచ్చు.
ఏదైనా తీసుకోవచ్చు. 10,000 రూపాయలు పర్చేజ్ చేస్తే 5,000 రూపాయలు ఫ్రీ.
5 షాపింగ్ ఫ్రీ. నెక్స్ట్ ఇందులోనే
అంటే డబ్బులు ఫ్రీ కాదండి, చీరలు కొనుక్కోవాలి.
నెక్స్ట్ ఇప్పుడు దాకా అన్ని బుటీ వెరైటీ చూసాం కదా మేడం.
ఇది చాలా బాగుంది కలర్.
నెక్స్ట్ వచ్చేసరికి బ్రొకెట్ డిజైన్స్,
ఇది కూడా చాలా
బ్రొకెట్ డిజైన్స్ ఇవన్నీ కూడా.
చాలా బాగుంది.
ఇది వచ్చేసరికి 18,000 మేడం. ఇందులో 13,000, 12,000లో కూడా వెరైటీస్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి 18,000.
ఇప్పుడు ఇవన్నీ కూడా మీకు 12,000 నుంచి స్టార్ట్ అయ్యి 20,000 వరకు ఉన్నాయి.
20, 25 అబోవ్ మన అన్ని రేంజెస్ ఉన్నాయి.
అచ్చా,
ఇది వచ్చేసరికి 12,000, 12,000 రూపాయలు.
చాలా బాగుంది చీర. అన్నీ కూడా మనకి చాలా మంచి కలర్స్ అండి. అన్నీ కూడా మంచి ప్యూర్ జరీతో తయారు చేస్తారు. వీళ్ళ సొంత మగ్గాలు ఉంటాయి. తర్వాత మనం చీర మీద మన అబ్బాయి అమ్మాయి పేరు కూడా నేయించుకోవాలంటే మీరు అది అదే కంగారు పడుతున్నాను నేను, వెంటనే అడిగేస్తానేమో అని.
2 మంత్స్ బిఫోర్ ఆర్డర్ ఇస్తే మనం చేస్తాం.
2 నెలల ముందు మీరు, ఎందుకంటే చీర నేయాలి కదండి. ఒక చీర పట్టు చీర నేయాలంటే 45 రోజుల నుంచి అంటే దగ్గర దగ్గరగా 60 రోజుల సమయం పడుతుంది. వాళ్ళు ఏకబిగిన కూర్చొని చేస్తే మాత్రం 45 డేస్ పడుతుంది. మీరు మీ అబ్బాయి అమ్మాయి లేకపోతే అమ్మాయి అల్లుడు అలా అనుకున్నప్పుడు కూడా మీరు స్పెషల్గా మీకు కలర్ చెప్పుకుని మీరు నేయించుకోవాలన్నా కూడా వీరితో మీరు మాట్లాడచ్చు.
నేర్చుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఈ టైప్ ఆఫ్ 15,000 రూపీస్ మేడం. చాలా బాగుంటుంది and light weight, pure hand and pure జరీతో వస్తుంది. చాలా బాగుంటుంది.
ఇది కూడా చాలా బాగుంది.
మంచి గ్రీన్కి రెడ్ కాంబినేషన్, సారీ అంతా కూడా ఆల్ ఓవర్ స్టైల్,
ఓకే, మంచి కలర్, ఎంత బాగుందండి. పెళ్లి కూతురికి భలే ఉంటుంది చీర, చాలా బాగుంది కదా, రిచ్ లుక్లో కనిపిస్తుంది.
చాలా రిచ్ ఉంటుంది మేడం. అవును మేడం, ఇది 15,000 కాబట్టి 7,500 సారీ మీరు ఏదన్నా తీసుకోవచ్చు.
15 కొంటే మళ్ళీ 7,500 దాకా.
7,500
చాలా బాగుందండి. 15లో అసలు ఈ చీర మనం కొనడమే కాకుండా ప్లస్ మళ్ళీ మనకి 7,500 అంటే నిజంగా వర్త్ అండి. ఈ చీరలన్నీ కూడా మళ్ళీ మీరు అనొచ్చు రేటు పెంచి మాకు ఇవ్వచ్చు, ఇలాంటి కొన్ని కొన్ని సందేహాల కింద కమెంట్లో పెడుతూ ఉంటారు.
లేదు,
కానీ ఇవి జెన్యున్ డిస్కౌంట్స్ అండి, అంతే. ఎందుకంటే ఈ చీరలన్నీ కూడా నేను ఇంతకుముందు షూట్ చేశాను, ఇవి కాదు వేరేవి. వీరి దగ్గర క్వాలిటీ గురించి తెలుసు నాకు, ఆ శారీ ఎలా ఉంటుందో కూడా నాకు తెలుసు. కాకపోతే ఇప్పుడు ఆఫర్ల టైం ప్రతి షాప్లో కూడా వారి క్లయింట్స్కి అంటే రెగ్యులర్గా అలవాటైన వారందరికీ కూడా ఒక మంచి ధరలో ఒక మంచి ఆఫర్ ఇవ్వాలనే ఆలోచనతో ఇలా ఇవ్వడం జరుగుతుంది.
ఆఫర్ ఇవ్వాలి,
అది మన సబ్స్క్రైబర్లకి యూజ్ అయితేనే నేను చక్కగా వీడియో చేసి మీకు అందిస్తాననే విషయం మీ అందరికీ తెలుసు. ఇప్పుడు 15,000 పెట్టి మీరు ఈ చీర తీసుకుంటే 7,500లో మీరు నచ్చిన ఫ్యాన్సీ చీర తీసుకోవచ్చు. అలా వద్దనుకుంటే 2,000 2,000 అలా మీరు షేర్ చేసుకుని కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసరికి లైట్ షేడ్, మంచి లెవెండర్, ఇప్పుడు ట్రెండీ షేడ్ కదా మేడం. మిడిల్ అంతా కూడా సిల్వర్ వీవింగ్,
సేమ్ ఈ టైప్లోనే రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది కదా, చాలా
ఈక్వల్ బార్డర్, కుట్టు ప్యూర్ హ్యాండ్లూమ్స్, ప్యూర్ కుట్టు borders, pure handlooms
pure handloom పట్టు శారీస్ అండి ఇవన్నీ కూడా, కంచి పట్టు. ఇది మీకు చక్కగా వచ్చిన ధర కాకుండా ఇది ఎంత ధర ఉంటే అంత మిగిలిన సగం మీరు షాపింగ్ ఫ్రీగా చేసుకోవచ్చు.
ఫ్రీ తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసరికి 13,000.
ఇది కూడా చాలా.
అంటే 13,000 ఉంది కదా మేడం, ఇంకొక 2,000 తీసుకుంటే 7,500 వస్తుంది మనకి. 5, 10, 15, 20 అలా
అలా మీరు దాన్ని బట్టి షాపింగ్ చేసుకోవచ్చు చక్కగా. ఇది 13,000 పెట్టి ఇందులో సగం తీసుకోవచ్చు. లేదు 15,000 ఇంకొక 2,000 అయినా చీర కొనుక్కుని అందులో సగం తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఏమైనా డౌట్స్ వస్తే మణికంఠ చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. తను ఉంటాడు కాబట్టి మీరు భయపడక్కర్లేదు. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
నెంబర్ డిజైనింగ్ ఇదంతా కూడా interlock weaving madam. Back side అంతా కూడా లాక్ వీవింగ్ వస్తుంది. మీకు ఎటువంటి జ్యువెలరీ ప్రాబ్లం కూడా ఉండదు. చాలా బాగుంది. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా అందులోనే మనం కొన్ని మాత్రమే చూపిస్తున్నాం.
అవును. అవును.
స్టోర్లో చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇప్పుడు ఈ చీరలు 10,000 నుంచి స్టార్ట్ చేస్తే మీరు 1 lakh 2 lakh వరకు కూడా మీరు ఏదైనా తీసుకోండి, మిగతా షాపింగ్ అనేది ఫ్రీ.
ఫ్రీ
కేవలం ఈ నెలాఖరు వరకు మాత్రమే. మరి అది దాటితే మళ్ళీ ఇవ్వరు.
ఉండదు, ఆఫర్ ఉండదు. నెక్స్ట్ వచ్చేసరికి మంచి red colour madam, edge green వస్తుంది.
ఓకే.
మంచి రెడ్ కలర్కి ఎడ్జ్ గ్రీన్, చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది. మంచి రెడ్ కలర్ అండి, బ్యూటిఫుల్గా ఉంది శారీ. చాలా బాగుంది.
సేమ్ సెల్ఫే వస్తుంది బ్లౌజ్. కాంట్రాస్ట్ కావాలంటే మనం ఆ గ్రీన్కి వెళ్ళొచ్చు.
ఓకే.
దీని కాస్ట్ వచ్చేసరికి 20,000, 10,000 షాపింగ్ ఫ్రీ.
ఎంత బాగుందండి. అటు పెళ్లి కూతురికి చక్కగా 10,000లో 20,000లో ఈ చీర తీసుకోవచ్చు, మిగిలిన 10,000లో ఇంకొక పట్టు చీర తీసుకోవచ్చు.
2 శారీస్ తీసుకెళ్ళచ్చు. ఇంకో శారీ కూడా తీసుకోవచ్చు, వాళ్ళ అమ్మగారికి తీసుకోవచ్చు శారీ.
అదే కదా.
నెక్స్ట్ సెల్ఫ్లో light weight and smooth combinations, చాలా సాఫ్ట్ ఉంటాయి మనకి.
చాలా బాగుంది.
ఇందులో కూడా
అంటే మనకి గమ్ పెట్టిన కాదండి, అలా మనకి చాలా చక్కగా వచ్చాయి.
వీవింగ్లో డైరెక్ట్ అలా ఫోల్డ్ చేసినవి మేడం. వాటర్ ఫినిష్ అంటారు వీటిని. వాటర్ ఫినిష్ చేసి మనం చేయించిన ఇవన్నీ కూడా. విత్ గమ్ అయితే స్టిఫ్ వస్తుంది, ఇది వితౌట్ గమ్ వాటర్ ఫినిష్ అంటారు.
స్టిప్ వస్తుంది, వాటర్ ఫినిష్ చాలా బాగుందండి.
స్మూత్.
మంచి ఆఫర్. కలర్ కాంబినేషన్స్ కూడా మామూలుగానే అసలు పట్టు చీరలు బాగుంటాయి. మీరు ఏవైనా డిజైనర్గా ప్లాన్ చేసుకోవాలనుకుంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. Chillapalli Weaverly, Banjara Hills, road number 10. నేను చాలా గ్యాప్ తర్వాత చేస్తున్నాను, కానీ అమెరికాలో ఉన్నప్పుడు కూడా వీళ్ళు వీడియోలు పంపించారు, తనే చేసి ఇచ్చాడు.
అవును మేడం.
అంటే స్టోర్ గురించి తెలియాలి కదా, మర్చిపోకుండా ఉంటారని అనుకుని నేను అడిగితే పాపం వాళ్ళు మంచి మంచి వీడియోస్ పంపించారు. ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్ వచ్చి చేశాను. తర్వాత నేను మళ్ళీ ఏ ఉన్నా కూడా ఆఫర్స్ ఉన్నా లేకపోతే కొత్త స్టాక్ వచ్చినా తప్పకుండా మీకు అందిస్తాను నేను నెక్స్ట్ సారి.
నెక్స్ట్ ఇంకా కొత్తపేట అడ్రస్ కూడా ఒకసారి జస్ట్
కొత్తపేటలో వీరి స్టోరే కొత్తది స్టార్ట్ చేశారండి.
washing
white హౌస్లో Vashini silks, first floor 311 111, sorry 111 అండి.
111 shop number first ఫ్లోర్లో ఉంటుంది.
store number వచ్చి 111, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. నేను ఆల్రెడీ అక్కడి నుంచి మీకు ఒక 4 వీడియోలు అందించాను, మంచి రెస్పాన్స్ కూడా ఉంది. ఇప్పుడు ఈ ఆఫర్ అక్కడ కూడా వర్తిస్తుంది. మీరు పట్టు తీసుకుంటారా, ఫ్యాన్సీ తీసుకుంటారా, ఏదైనా సరే 10,000 దాటాలి మీ షాపింగ్ అనేది.
ఎక్కడ దగ్గర ఉన్న వాళ్ళు అక్కడ తీసుకుంటే
అంతే కదా, ఇంత దూరం రాలేము అనుకునేవారు ఈ చీరలు అక్కడ కూడా దొరుకుతాయి, మీరు ఆ స్టోర్కి కూడా వెళ్ళచ్చు.
వెళ్ళచ్చు. నెక్స్ట్ ఇది ఒకటి మంచి
లాస్ట్ వేసిన చీర అయితే మామూలుగా లేదండి, అలా తీసుకుని ఇంటికి వెళ్ళిపోవచ్చు, అంత బాగుంది చీర.
చాలా బాగుంది.
బాగున్నాయి, బ్యూటిఫుల్ శారీస్ అండి. వరకు మనం 10 నుంచి 20 దాకా చూస్తాం.
20 చూసాం. నెక్స్ట్ వచ్చేసరికి
కొంచెం డిజైనర్ శారీస్ కూడా మనం కొంటే మనకుండే ఆఫర్ కూడా చూపిస్తారండి.
ఇది వచ్చేసరికి 40,000 మేడం.
40,000.
40,000. ఇంత మనకి హెవీ జెరీ వచ్చిన లైట్ అండ్ స్మూత్ ఉంటుంది madam. Main fabric quality pure handloom pure zari రావడం వల్ల ఆ స్మూత్నెస్ అనేది ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసరికి 40,000. ఇది తీసుకుంటే 20,000 షాపింగ్ ఫ్రీగా మీరు చేసేసుకోవచ్చు.
మరి చాలా మంచి అవకాశం కదండి.
మీకు బ్యాక్ సైడ్ చూసినా సరే టోటల్లీ లాక్ వీవింగ్, మొత్తం వీవింగ్ అనేది థ్రెడ్ అనేది పైకి లేకుండా ఉంటుంది.
40,000 పెట్టి లోపల కూడా వీవింగ్ అసలు కదా, ఎంత బాగుందో. ఇది ప్యూర్ జరీతోటి వచ్చిందండి. 40,000. ఈ చీర మీరు కొన్నా కూడా 20,000 మీకు షాపింగ్ ఫ్రీ.
Free system. ఇందులో వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి మేడం. మన స్టోర్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చాలా వచ్చేసింది. నెక్స్ట్
చాలా బాగుందండి. 40,000 ఈ శారీ. మీరు అనుకుంటారు కదా 50లో కొనాలి, 70లో, అలా అనుకున్నప్పుడు కూడా మీకు సగం చక్కగా ఫ్రీ షాపింగ్ వస్తుంది.
ఇప్పుడు మొత్తం అంతా సిల్వర్ గోల్డ్తో ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్గా ఉంది కదా, సిల్వర్ అండ్ గోల్డ్.
చాలా బాగుంది.
స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్, చాలా సాఫ్ట్ ఉంటుంది.
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. దీనికి ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ వెళ్ళినా కూడా చాలా బాగుంది.
ఇది కూడా ఎనీథింగ్ కాంట్రాస్ట్ వెళ్ళొచ్చు, లేదు గోల్డ్.
ఎంత ఉంది ఈ శారీ?
ఇది కూడా సేమ్ 40,000.
40,000. ఇది కూడా సేమ్ 40,000 ఉందండి.
అవును మేడం.
ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది. ఇలా డిజైనర్ శారీస్ చాలా బాగుంటాయండి వీరి స్టోర్లో. ఇది ఎంత బాగుంది చీర,
ఇవన్నీ కూడా ఇవన్నీ క్యాట్లాగ్ స్టైల్స్ అండి. మన ఓన్ డిజైనింగ్ ఓన్ రూమ్ కాబట్టి
ఎంత బాగుంది చీర,
మెయిన్ ఫ్యాబ్రిక్ మేడం. మీరు ఆ బార్డర్ చూసారా, చాలా స్మూత్ ఉంటుంది, స్టిఫ్ ఉండదు అసలు.
చాలా బాగుంది. ఎంతవరకు ఇది ఉంది ధర?
ఇది వచ్చేసరికి 37,000
37,000 ఉందండి. ఇందులో సగం మీరు షాపింగ్ ఫ్రీ చేసుకోవచ్చు.
షాపింగ్ ఫ్రీగా.
ఎంత బాగుందో చీర, పింక్ కలర్ బ్లౌజ్ కదా,
లైట్ వెయిట్ స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
చాలా బాగుంది అసలు. ఇంత మంచి చీర వేసుకోవాలనిపించట్లేదు, ఎందుకనంటే ఏ పెళ్లి కూతురుకు పూజలకు వాడతారు కదా, అందుకోసం వేసుకోవాలనిపించట్లేదు.
నెక్స్ట్ ఇది యాంటిక్ జరీతో వస్తుంది, లైట్ పింక్, చాలా యూనిక్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి 55,000 rupees madam.
55.
And paper light weight, చాలా అంటే చాలా లైట్ వెయిట్ సారీ, చాలా స్మూత్ ఉంటుంది.
ఎంత బాగుందండి వీవింగ్ స్టైల్ కానీ ఆ బోర్డర్ కానీ.
డిజైనర్ కాన్సెప్ట్ ఇవన్నీ కూడా. జరీ షైనింగ్ కూడా చూసారా మేడం, టోటల్లీ గోల్డ్ షైనింగే వస్తుంది, ఎల్లో షైనింగ్ రాదు, గోల్డ్ షైనింగ్ వస్తుంది,
గోల్డ్ షైనింగ్ వలన చీర చాలా నీట్గా కనిపిస్తుంది, చాలా బాగుందండి.
నీట్గా ఉంటుంది.
ఇలాంటి ఎన్నో డిజైనర్ శారీస్ ఉన్నాయి, అవన్నీ కూడా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి చూసుకోండి. ఈ ఆఫర్ బాగుంది. 10,000 మీరు పర్చేజ్ చేస్తే అంటే 10 నుంచి స్టార్ట్ అవుతుంది.
అవును మేడం.
ఆ తర్వాత ఎంతైనా చేయండి, అందులో సగం ఫ్రీ షాపింగ్ చేసుకోండి. ఇది ఒక మంచి ఆఫర్ అనే నేను చెప్తాను. మళ్ళీ మళ్ళీ మీకు చెప్పడానికి కూడా కారణం ఏంటంటే నాకు నచ్చింది.
10,000 పెట్టి మనం చక్కగా చీర కొనుక్కుంటే ఒక 5,000 రూపాయలు షాపింగ్ ఫ్రీ ఉంది.
5,000 మీకు
అది 12,000, 13,000, మీరు 1,00,000 ఎంతైనా కొనండి, అందులో సగం ఫ్రీ షాపింగ్ చేసుకోవచ్చు. అంటే మీకు నచ్చిన చీరలన్నీ తీసుకోవచ్చు. అన్నీ బాగుంటాయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్న అన్ని రకాల పట్టు ఉంటాయి.
వెరైటీస్.
నేను ఎప్పుడు కూడా అవన్నీ షూట్ చేసి మీకు అందించాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. అలాగే శుభకార్యాల వారు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఎందుకంటే 10 రూపాయలు తగ్గినా మనకు తగ్గినట్టే. లలితా జ్యువెలర్స్ అని చెప్తారు కదా, డబ్బులు ఊరికే రావని. సో మీరు చక్కగా ఒక రూపాయి మనకి ఈ ఆఫర్లు అనేవి nagasree diaries నుంచి ఇచ్చే ప్రతి ఆఫరు కూడా మనకు ఉపయోగపడేలాగా నేను స్టోర్ వారితో మాట్లాడడం, వాళ్ళు మనకు చెప్తే ఆ మంచి ఆఫర్ మీకు అందించడం జరుగుతుంది. అవకాశం ఉన్నవారు తప్పకుండా వినియోగించుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పట్టు మాత్రమే కాదు, ఫ్యాన్సీ ఏదైనా సరే, జార్జెట్లు ఏదైనా సరే 10,000 మీ షాపింగ్ దాటితే అక్కడ నుంచి సగం సగం ఇస్తారు.
50% షాపింగ్.
సో ఎలా కావాలంటే అలా మీరు హాయిగా పండగ చేసుకోవచ్చు. Thank you so much.